నమస్తే, welcome to our channel. నేను సౌజన్య. గత కొన్ని రోజులుగా వైఎస్ షర్మిల చాలా బిజీ బిజీగా ఉన్నారు. ఈవెన్ ఢిల్లీ వెళ్ళిన తర్వాత, Congress లో విలీనం చేసిన తర్వాత కూడా పార్టీని చాలా బిజీగా ఉన్నారు. పార్టీని విలీనం చేసిన తర్వాత అక్కడే ఉంటూ కర్ణాటక డిప్యూటీ సీఎం dk shivakumar గారిని, అలాగే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కలవడం జరిగింది. కలిసి భేటీ అయ్యారు. చాలా వరకు వీళ్ళు డిస్కస్ చేసుకున్నారు రాబోయేటువంటి రోజులకు సంబంధించి ఏం చేయాలి అని. ఇందుకు ఏం చేశారు ఏంటి, ఈ అంశానికి సంబంధించి మనతో మాట్లాడడానికి, వారి విశ్లేషణను మనతో పంచుకోవడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే.
నమస్కారం.
సో కొన్ని రోజులుగా వైఎస్ షర్మిల గురించి మనం హాట్ టాపిక్గా మాట్లాడుకుంటూ వస్తున్నాం. ఆమె ఢిల్లీ వెళ్ళి పార్టీ విలీనంతో పాటుగా ఇంకా అక్కడే స్టే చేస్తూ ఉన్నారు. అక్కడే dk shivakumar గారిని అలాగే రేవంత్ రెడ్డి గారిని కలవడం జరిగింది. వీరిద్దరూ కలిసి షర్మిలకి కంప్లీట్ స్కెడ్యూల్ ఇచ్చారు, ఫర్దర్గా ఏం చేయాలి ఏంటి అని. అంటే షర్మిల వాళ్ళ అన్నయ్య జగన్మోహన్ రెడ్డి గారి పైన ఫైట్ చేయడానికి రెడీగా ఉన్నారంటారు? అసలు ఏం జరుగుతోంది అక్కడ?
ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు చూస్తూ ఉంటే షర్మిలకి ఇప్పుడు ఫైట్ చెయ్యక తప్పని పరిస్థితి ఏర్పడ్డది.
ఓకే.
అంటే అన్నతోటి ఫైట్ చేయటానికి భయపడి ఆమె తెలంగాణ వచ్చి రాజకీయ పార్టీ పెట్టుకున్నది.
ఓకే. ఆహా.
కేవలం అన్నతోటి భయపడే.
ఓకే.
ఈ భయం కారణంగానే ఆమె పారిపోయి తెలంగాణ వచ్చి ఇక్కడ ఒక రాజకీయ పార్టీని పెట్టుకున్నది. రాజకీయ పార్టీని పెట్టిన తర్వాత వెంటనే అక్కడ ఏపీ ప్రభుత్వం ముఖ్య సలహాదారుడు సజ్జల రామకృష్ణారెడ్డి వెంటనే చెప్పేశాడు, షర్మిలకి మాకు ఎలాంటి సంబంధాలు లేవు అని. దాంతో ఏమైంది అంటే షర్మిల వెనక జగన్మోహన్ రెడ్డి లేడు అనే ఒక ఇది వచ్చేసింది. దాంతో ఏమైంది అంటే షర్మిలకి రావాల్సిన ఊపు రాలేదు.
ఓకే.
అంటే తెలంగాణలో షర్మిల విఫలం కావటానికి ఒక కారణం వాళ్ళ అన్నయ్య. అంటే ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉన్న వ్యక్తి ఈమెకి సపోర్ట్ చేయటం లేదు అనే ఒక ఇది వచ్చేసిన తర్వాత ఈమె వైపు రావటానికి జనరల్గా షర్మిల వైపు ఎవరు వస్తారు? రెడ్డి కులస్తులు రావాలి. ఆ రెడ్డి కులస్తులు షర్మిల వైపు రావటం ఆగిపోయింది జగన్మోహన్ రెడ్డి సపోర్టు లేదు అని తెలియంగానే. సో ఆ కారణంగా షర్మిల విఫలమైంది తెలంగాణ రాజకీయాల్లో.
ఓకే.
సో ఇప్పుడు ఏం జరిగింది అంటే తెలంగాణ రాజకీయాల్లో విఫలం కాగానే జగన్మోహన్ రెడ్డి ఏమనుకున్నాడు అంటే, ఇంకా ఈ అమ్మాయి దగ్గర ఉన్న డబ్బులన్నీ అయిపోతాయి, ఇంకా ఫర్దర్గా ఇంకా నా జోలికి వచ్చే అవకాశం లేదు.
ఈవెన్ తెలంగాణ ఎన్నికల్లో పోటీ చేయకుండా ఉండడానికి కూడా జగన్మోహన్ రెడ్డి కొన్ని బెదిరింపులు వచ్చాయి, అట్లా ఆయన ఎంచుకోవడానికి కూడా టాక్ వచ్చింది ఎలక్షన్స్ టైంలో.
ఇప్పుడు అంటే ఒక ఒక స్థాయిలోకి వచ్చిన తర్వాత ఆమె కేసీఆర్ని బాగా తిడుతున్నది. తిడుతూ పాదయాత్ర చేయటం, ప్రచారం చేయటం ఇవన్నీ చేసింది. కేసీఆర్కి జగన్మోహన్ రెడ్డికి అదొక అవిభాజ్య కవలలు లాంటి వాళ్ళు. వాళ్ళిద్దరూ కూడా ఇచ్చిపుచ్చుకోవటం, మాట్లాడుకోవటం, వాళ్ళ ఆలోచనలు పంచుకోవటం.
ఓకే.
రాజకీయంగా ఇద్దరికీ శత్రువు ఎవరు అంటే చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడిని మళ్ళీ రాజకీయంగా పైకి రాకుండా ఎట్లా చేయాలి, ఇటువంటి కుట్రలు ఇద్దరు కలిసి పన్నారు. ఆ సమయంలో షర్మిల కేసీఆర్ని తిట్టడం మొదలుపెట్టేసరికి జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడంటే ఈమెను మొత్తం పూర్తి స్థాయిలో కట్టడి చేయడానికి రకరకాల ప్రయత్నాలు చేశాడు. దాంతో ఏమైంది అంటే షర్మిల తెలంగాణ రాజకీయాల్లో విఫలమైపోయింది.
ఓకే.
విఫలం అయిపోయిన తర్వాత ఇప్పుడు నెక్స్ట్ ఏం చేయాలి అంటే ఆ నెక్స్ట్ ఏం చేయాలి అన్న ఆలోచన వస్తున్న తరుణంలో షర్మిల అదృష్టం బాగుండి కర్ణాటకలో Congress పార్టీ గెలిచింది.
ఓకే.
అంటే దానికి దీనికి ఏంటి సంబంధం అని మీరు అడగచ్చు. Congress పార్టీ కర్ణాటకలో గెలవంగానే అక్కడ పిసిసి ప్రెసిడెంటు dk Shivakumar ఆ రాష్ట్రానికి డిప్యూటీ సీఎం అయిపోయాడు.
అవును
dk Shivakumar తోటి షర్మిలకి చాలా దగ్గర సంబంధాలు ఉన్నాయి.
అవును.
సో ఎప్పుడైతే ఆయన సెంటర్ పాయింట్లోకి వచ్చేసాడో dk Shivakumar, షర్మిలకి మళ్ళీ కొత్త ఆశలు చిగురించినాయి. మనం మళ్ళీ రాజకీయంగా మనం ఏదో ఒకటి చేయొచ్చు అని చెప్పి
ఒక అండను తెచ్చుకోవచ్చు,
ఒక అండని తెచ్చుకోవచ్చు అనే ఒక ఉద్దేశంలోకి షర్మిల వచ్చింది. ఈ పరిణామ క్రమంలో ఆయన ఏం చేశాడంటే తన దగ్గరికి వచ్చిన వాళ్ళని ఎవరైనా ఏ రాజకీయ నాయకుడైనా కానీ ఎంకరేజ్ చేస్తాడు కదా,
అందులో వాళ్ళ నాన్నగారి దగ్గర నుంచి చాలా దగ్గర సంబంధాలు ఉన్నాయి కదా dk Shivakumar గారికి. సో అప్పుడు ఇంకా సన్నిహితులుగానే ఉంటారు, ఆ బంధుత్వం ఉంటుంది ఇప్పటి వరకు.
సరే ఉంటుంది. సో ఆయన ఏం చేశాడు అంటే తెలంగాణలో షీట్ షేరింగ్ చేసుకుందామమ్మా అది ఇదని చెప్పాడు. ఆ షీట్ షేరింగ్ కుదరలేదు. తర్వాత ఆమె పార్టీని విలీనం చేయాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. విలీనం చేసినా కానీ రేవంత్ రెడ్డి ఒప్పుకోలేదు. దాంతో ఆమె విలీనం చేసి సైలెంట్ అయిపోవాల్సి వచ్చింది. ఇప్పుడు ఈ స్థితిలో ఉన్నప్పుడు dk Shivakumar ఆల్టర్నేటివ్ ప్రపోజల్ చెప్పాడు.
ఓకే.
నువ్వు ఆంధ్రప్రదేశ్కి వెళ్తానంటే చెప్పు, నేను మళ్ళీ మాట్లాడతాను అని.
ఓకే.
అప్పుడు ఆమె చెప్పింది, అలాగే మీరు చెప్పినట్టే చేస్తాను, మాట్లాడండి అంటే అప్పుడు మళ్ళీ టాక్స్ రీగెయిన్ చేశారు.
ఓకే.
అంతకు ముందర ఏంటంటే షర్మిల ఆంధ్ర వెళ్ళటానికి భయపడ్డది.
అన్నీ ఉన్నారు కాబట్టి.
ఆ అన్నయ్య ఉన్నాడు, అందులో ఆ అన్నయ్య పవర్ఫుల్ అన్నయ్య కదా, అన్ని రకాలుగా పవర్ఫుల్ అన్నయ్య. అందుకని ఆ అన్నయ్య దగ్గరికి వెళ్ళాలంటే భయం పుట్టింది.
అంటే ఎవరిని ఇంట్లో వ్యక్తిని ఏం చేశారని ఆవిడకి క్లారిటీ ఉంది కాబట్టి.
ఉంది కాబట్టి ఆమె ప్రత్యక్ష సాక్షి కదా, ఆమె సిబిఐకి చెప్పటం అవన్నీ కూడా ఆమె చెప్పింది కాబట్టి ఆమెకి స్పష్టంగా తెలుసు.
ఈ దశలో ఇప్పుడు ఏంటంటే తెలంగాణలో జీరో అయిపోయిన దశలో వచ్చిన ఈ అవకాశాన్ని ఇప్పుడు ఎట్లయినా వాడుకోవాలి. లేకపోతే పొలిటికల్గా జీరో అవటమే కాకుండా షర్మిలకి రావాల్సిన ఆస్తుల్లో వాటా కూడా రాదు. ఇప్పుడు అన్నని సవాల్ చేయకపోతే, అన్న మీద ఇప్పుడు ఫైట్ చేయకపోతే, ఏదో ఒక స్థాయిలో ఫైట్ చేసి జాతీయ స్థాయిలో ఒక అండ తెచ్చుకోకపోతే షర్మిల వ్యక్తిగతంగా, రాజకీయంగా అన్ని రకాలుగా జీరో అయిపోతుంది.
అవును. యా.
అందుకని మీరు పిల్లిని నాలుగు గోడల మధ్యలో వేసి కొడితే తిరుగుబాటు చేస్తుంది.
అవును
ఇప్పుడు షర్మిల చేస్తున్న పని ఇది. పిల్లి ఎట్లయితే నాలుగు గోడల మధ్య వేసి కొడితే తిరుగుబాటు,
అవును, కొంతసేపటికి తిరుగుతుంది, తిరగబడుతుంది, భరించని సేపు భరించి
పారిపోవటానికి దోవలేనప్పుడు ఎగిరి మీద పడుతుంది. ఆ టైపులో ఇప్పుడు షర్మిల పొజిషన్ వచ్చి ఆ పొజిషన్ కారణంగా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లోకి ఎంటర్ అవుతున్నది. షర్మిల ఇంత పొలిటికల్ టర్మాయిల్లో, ఆమె వ్యక్తిగత జీవితం అన్సర్టనిటీలో ఉన్న దశలో Congress పార్టీ ఇంత ఆఫర్ ఇవ్వటం Congress పార్టీ గొప్పతనం.
ఓకే. ఓకే.
మామూలుగా అయితే అసలు షర్మిలకి ఇటువంటి ఆఫరు Congress పార్టీ నుంచి రాదు. dk shivakumar వెనక అండగా ఉండటం, పైగా సోనియా గాంధీ, రాహుల్ గాంధీ కూడా ఒక సింపథెటిక్గా ఒక ఆడకూతురు ఇట్లా వచ్చింది, నిస్సహాయంగా నిలబడి ఉన్నది, మనం ఎంకరేజ్ చేయాలి అని వాళ్ళు కూడా డెసిషన్ తీసుకోవటం.
అంటే ఇప్పుడు Congress పార్టీ ఇచ్చిన అవకాశం ఏదైతే ఉందో అది షర్మిల ఉపయోగించుకుని Congress ని బలోపేతం చేసేంత ఛాన్సెస్ ఉన్నాయంటారా ఆంధ్రప్రదేశ్లో?
నేను అదే చెప్తున్నాను. ఇప్పుడు ఏంటి అంటే Congress పార్టీ ఫస్ట్ అవకాశం ఇచ్చింది. ఇప్పుడు తనకు వచ్చిన ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకునే బాధ్యత షర్మిల మీద ఉంటుంది.
అవును, అంటే అంత ఇంపాక్ట్ వస్తుంది ఆవిడ వల్ల అనేది అసలు పాయింట్ అర్థం కాదు.
ఇప్పుడు ఏంటి అంటే షర్మిల ముందర బయటికి రావాలి.
ఓకే.
బయటికి వచ్చి Congress పార్టీని బలోపేతం చెయ్యాలి అంటే ఏమేం పాయింట్లు టేకప్ చేయాలి, ఏమేం పాయింట్లు టేకప్ చేయాలి అనేదే ఇప్పుడు అక్కడ డిస్కషన్ నడుస్తున్నది నాకు తెలిసి కూడా.
ఓకే.
ఇప్పుడు వాళ్ళు Congress పార్టీ ఏంటి అంటే వాళ్ళు స్ట్రాటజీ వాళ్ళు తెలుసుకోవటమే కాకుండా వాళ్ళు ఇస్తారు, ఈ విధంగా చేస్తే కొంత బెనిఫిట్ ఉంటుంది అని ఒక రూట్ మ్యాప్ లాగా చెప్తారు.
ఒక రూట్ మ్యాప్,
చెప్పిన తర్వాత Congress పార్టీలో ఉన్న గొప్పతనం ఏంటి అంటే ఒక్కసారి బాధ్యత అప్పగిచ్చిన తర్వాత మళ్ళీ ఇంటర్ఫియర్ కారు.
ఓకే.
ఇప్పుడు షర్మిలని పిసిసి అధ్యక్షురాలుగా పెట్టారు అనుకోండి, ఇంకా మళ్ళీ వాళ్ళు ఇన్వాల్వ్ కారు. అదొక బాధ్యత, అదొక రెస్పాన్సిబిలిటీ నీ మీదే ఉంటుంది.
మనమే క్యారీ చేయాలి ఇంకా.
నువ్వు ప్రూవ్ చేసుకోవాల్సిన బాధ్యత నీ మీదే ఉంటుంది. అందువల్ల షర్మిలకి ఏ పదవి ఇవ్వాలి అనే దాని మీద కూడా డిస్కషన్స్ నడుస్తూ ఉన్నాయి. బ్రదర్ అనిల్ ఉన్నాడు కదా, అంటే షర్మిల భర్త బ్రదర్ అనిల్, ఆయన కూడా అక్కడే ఉన్నాడు. 4-5 రోజులుగా విస్తృతంగా చర్చలు జరుగుతూ ఉన్నాయి. చర్చలు జరుగుతూ ఉంటే బ్రదర్ అనిల్ని వాళ్ళు ఒక క్వశ్చన్ అడిగారు. ఇప్పుడు ఈ క్రిస్టియన్ ఓట్ అంతా కూడా జగన్మోహన్ రెడ్డి వైపు ఉన్నది, మరి దాన్ని చేల్చగలుగుతావా అని బ్రదర్ అనిల్ని Congress అధిష్టాన వర్గం క్వశ్చన్ అడిగింది.
ఓకే.
అడిగితే బ్రదర్ అనిల్ ఏం చెప్పాడు అంటే, అసలు క్రిస్టియన్ ఓట్ బ్యాంక్ని జగన్కి అటాచ్ చేసిందే నేను, డిటాచ్ చేయటం పెద్ద కష్టమైన పనేం కాదు. ఎందుకు అంటే క్రిస్టియన్ కమ్యూనిటీకి ఏవైతే హామీలు ఇచ్చాడో జగన్మోహన్ రెడ్డి, ఆ హామీలలో ఒక్కటి కూడా నెరవేర్చలేదు. ఆ కమ్యూనిటీ మొత్తం కూడా జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగానే ఆలోచిస్తున్నది. అందుకని మీకు నేను భరోసా ఇస్తున్నాను, నేను నా వంతు ప్రయత్నం నేను చేస్తాను, షర్మిల వంతు ప్రయత్నం షర్మిల చేస్తుంది అని ఒక అష్యూరెన్స్ కూడా బ్రదర్ అనిల్ ఇచ్చాడు.
ఓకే.
ఇది మీకెట్ట తెలుసండి అని అడగచ్చు మీరు.
సీనియర్ జర్నలిస్ట్ అన్నప్పుడు తెలియకుండా ఎలా ఉంటుందండి?
అందుకని అక్కడి నుంచి మనకి ఫీలర్స్ వస్తాయి, వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారు అనేది తెలుస్తుంది. కాబట్టి మనం ఈ విశ్లేషణ చేయగలుగుతున్నాం.
ఎస్.
ఇది ఈ స్టేజ్ దాటిన తర్వాత ఇప్పుడు ఆమెకి ఏ బాధ్యత అప్పగిస్తారు అనేది క్లారిటీ ఇస్తుంది Congress పార్టీ. అంటే పిసిసి అధ్యక్షురాలుగా పెడతారా, లేదు జనరల్ సెక్రటరీగా పెట్టి ఆంధ్రప్రదేశ్ వ్యవహారాలకి ఇన్ఛార్జిగా పెడతారా అనే దాని మీద ఆధారపడి ఉంటుంది.
అంటే మీ ఉద్దేశం ప్రకారం ఇప్పుడు మీరు చెప్పినట్టు రెండు పోస్టులకి సంబంధించి షర్మిల దేనికి క్యాపబుల్ అనుకుంటున్నారు మీరు పర్సనల్లీ?
అంటే షర్మిల ఇప్పుడు Congress పార్టీ అనేది దానికి స్థిరమైన ఓట్ బ్యాంకు ఉన్న పార్టీ అండి. గత 10 సంవత్సరాల నుంచి వాళ్ళ అధికారంలో లేకపోయినా ఆ పార్టీకి సంబంధించిన క్యాడరు ఎక్కడికి పోదు, ఆ పార్టీకి సంబంధించిన ఓటు బ్యాంక్ ఎక్కడికి పోదు, ఆ ఓటు బ్యాంక్ అట్లాగే ఉంటుంది. అది Congress పార్టీ ప్రత్యేకత. ఈ ప్రత్యేకత ఉన్న పార్టీ కాబట్టి షర్మిల కొంత యాక్టివ్ అయితే చాలు, Congress ఓటు బ్యాంకు రియాక్టివేట్ అవుతుంది. ఇప్పుడు ఈ Congress ఓటు బ్యాంక్ అంతా ఎక్కడుంది? జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉంది.
YSRCP దగ్గర ఉంది.
రాష్ట్ర విభజన సమయంలో Congress పార్టీ డల్ అయిపోగానే ఆ ఓటు బ్యాంక్ అంతా జగన్మోహన్ రెడ్డి వైపు వెళ్ళింది. ఇప్పుడు షర్మిల అనే ఒక లీడర్, అంటే ఒక వైబ్రెంట్ లీడర్ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లోకి మళ్ళీ ఎంటర్ అవుతున్నది అన్న ఒక వార్త కరెక్ట్గా రాగానే ఆ ఓటు బ్యాంక్ అంతా కూడా మళ్ళీ ఇటు రావటానికి ప్రయత్నం చేస్తుంది.
ఓకే.
అంటే వయబుల్ ఆల్టర్నేటివ్ కోసం.
చూస్తూ ఉంటారు వాళ్ళు. Congress పార్టీ మీద ఆంధ్రప్రదేశ్ ప్రజలకి కొంతమేరకు కోపం ఉంటుంది. ఎందుకు అంటే రాష్ట్రాన్ని విభజించి హైదరాబాద్ని మాకు దూరం చేశారు అనే కొంత కోపం ఉంటుంది
అవును, రాజధాని లేకుండా చేశారు అనేటువంటిది ఉంది.
అనేది ఒకటి ఉంది. కానీ భారతీయ జనతా పార్టీ గత 10 సంవత్సరాలుగా చేస్తున్న చర్యలన్నీ చూసిన తర్వాత ఆంధ్రప్రదేశ్ ప్రజలకి బీజేపీ మీద కోపం ఎక్కువ ఉంది, కానీ Congress మీద కోపం గణనీయంగా తగ్గిపోయింది.
ఎస్, అవును
This is the factor.
అవును అవును,
సో ఈ నేపథ్యంలో షర్మిల Congress పార్టీలో ఏ బాధ్యత తీసుకున్నా, అంటే వాళ్ళు ఏ బాధ్యత ఇచ్చినా కానీ, అంటే జనరల్ సెక్రటరీ ఇచ్చి ఆంధ్రప్రదేశ్ వ్యవహారాలు ఇన్ఛార్జిగా పెట్టినా, లేదు పిసిసి అధ్యక్షురాలుగా ఇచ్చినా, ఏది ఇచ్చినా కానీ ఆమె వైపు చాలామంది చూడటానికే అవకాశం ఉంది. ఆ ఓటు బ్యాంకు జగన్ని వదిలేసి మళ్ళీ Congress వైపు రావటానికి అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి.
డెఫినెట్లీ అండి. సో షర్మిల రాజకీయంగా ఎదగాలనుకుంటున్నారు కాబట్టి దానికి అండగా Congress పార్టీని తెచ్చుకోవడం జరిగింది. ఆ విషయంలో ఆవిడ సక్సెస్ అయ్యారు. సో మరి వీళ్ళిద్దరు ఇచ్చినటువంటి, అంటే డీకే శివకుమార్ గారు అలాగే రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ప్లాన్ ప్రకారం ఈవిడ వెళ్తే సక్సెస్ అవుతారు. మరి ఈవిడ వెళ్తారా లేకపోతే మళ్ళీ అన్నయ్య కోసం అన్నయ్య వల్ల భయపడి వెనకడుగేస్తారా అనేది రాబోయేటువంటి రోజుల్లో వేచి చూద్దామండి. Thank you so much for spending your valuable time with Satyamurthy గారు.
నమస్తే.